నా పేరు అశ్విని సార్, నేను ఎల్లారెడ్డిపేట నుంచి మాట్లాడుతున్నా. మా పీటీ సారంపల్లి గురుకులం సార్ మాది. 5th class నుంచి ఉంటున్నాం మేము ఇక్కడ. 5th class నుంచి ఉంటున్నాం. జోష్నా పీటీ, ఆమెది గవర్నమెంట్ జాబ్ కూడా కాదు. ఆమె కన్నా ముందు నలుగురు వచ్చిర్రు, వాళ్ళ మీద కంప్లైంట్స్ రాసుకుంటా రాసుకుంటా వాళ్ళని పంపించేసింది. ఆమె ఉంది, ఉన్నా కూడా మేము ఏం అనలేదు. ప్రిన్సిపల్ కంప్లైంట్ ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. వీపీకి ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. జూనియర్ వీపీకి ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. అసలు ఎవరిని చెప్పినా అసలు పట్టించుకుంటలేరు. మా పేరెంట్స్ మమ్మల్ని ఇక్కడ ప్రేమతో వదిలేసి వెళ్తారు సార్, కానీ మేము ఇక్కడ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఒక స్టూడెంట్ ని ప్రేయర్ టైంలో పీరియడ్స్ ఉన్నప్పుడు ఒక ఆడపిల్లని బట్టలు లేకుండా బాత్రూమ్ లోకి వచ్చి కొడుతుంది సార్. ఇది టీచర్ కున్న క్వాలిటీ అయినా? కొట్టుకుంటే వీడియో రికార్డ్ చేస్తారు సార్. పర్సనల్ డైరీస్ అన్ని చదువుతుంది. ఇది ఒక టీచర్ కి ఉన్న క్వాలిటీ అయినా? మేడం సస్పెండ్ కావాలి, ఇక్కడికి వచ్చి మాట్లాడాలి, ఆ లెటర్ మాకు చూపించాలి. అప్పటి వరకు మేము ఇక్కడ నుంచి కదలేదే లేదు.
కదలేదే లేదు సార్.
మిమ్మల్ని ఎందుకు కొట్టింది?
మమ్మల్ని ఎందుకు కొట్టిందంటే సార్, ప్రేయర్ టైం అయింది, మాకున్నది 1 hour time table. 1 hour time table లో టోటల్ 500 మెంబర్స్ మేము రెడీ అవుతున్నాం. 600, 580 మా స్ట్రెంత్ సార్, 580 స్ట్రెంత్. అక్కడ సరిగా వాటర్ బెనిఫిట్స్ లేవు, ఒక్కటే డార్మెంటరీ, ఒక్కటే క్లాస్. ఇన్ని స్ట్రగుల్స్ ఉన్నా కూడా మేము 1 అవర్ లో ఇన్ టైం కి కింద ప్రేయర్కి వెళ్తాం. 1 అవర్ లో ఒక్కటి కూడా ప్రాబ్లం ఉండదా సార్? హెల్త్ ఇష్యూస్ ఉండయా? జ్యోతి అనే అమ్మాయికి, జ్యోతి మనీష అనే అమ్మాయికి ఫీవర్, ఇంకా ప్లస్ పీరియడ్స్. వాళ్ళు ప్రేయర్ టైంలో ఏనా మేడంకి చెప్పి పర్మిషన్ అడిగే వెళ్ళారు వాళ్ళు స్నానం చేయడానికి. అయినా కూడా బాత్రూమ్ డోర్ పలగొట్టి వాళ్ళని బట్టలు లేకుండా చూసి స్టిక్కుతో కొట్టింది సార్. ఒక ఆడపిల్ల, తను కూడా కూతురుంది కావచ్చు. అసలు ఎట్లా బిహేవ్ చేస్తారంటే స్టూడెంట్స్ తోని మమ్మల్ని మనుషుల్ని మనుషులు లెక్క చూడదు సార్, మనుషుల్ని మనుషులు లెక్క చూడదు. ప్రతి ఒక్క మేడం చెప్పినా అసలు ఎవరు యాక్షన్ తీసుకుంటారో. ఇప్పుడు వచ్చిన మేడమ్స్ కొత్త స్టాఫ్స్, వాళ్ళకేం తెలీదు. మేడం సస్పెండ్ కావాలి, ఇంకా అసలు ఉండద్దు మేడం. అది జరిగే వరకు మేము ఇక్కడ నుంచి కదలేదు.
ఎన్ని రోజులు ఓపిక పట్టాలి సార్? బ్లడ్ వచ్చింది సార్, కొడితే బ్లడ్ వచ్చింది. నాకు చూసి మాకు సార్ పేరెంట్స్ కొట్టలేరు ఇప్పుడు దాకా, పేరెంట్స్ తిట్టలేరు. ఈమె ఎందుకు తిడుతుంది? ఆ వర్డ్స్ మేము చెప్తాం, మేము ఆ వర్డ్స్ చెప్తాం, ఆ వర్డ్స్ మేము చెప్తాం. అవి మంచి అయితే మేము చెప్పాము సార్. అవి మంచి వర్డ్స్ అయితే మాకు చెప్పండి, మేము నేర్చుకుంటాం. మేడం.
నేను చాలా పేషెన్స్గా సిస్టమేటిక్గా మాట్లాడతాను. ఎవరికి అన్యాయం చేయకూడదు. ఏ ప్రాబ్లం ఉంది మాట్లాడగలరు. నేను మొన్న వచ్చినప్పుడు చెప్పినా అక్కడ ఏదో ఒకటి సార్ట్అవుట్ చేస్తాను.
2 లక్షలు.
సపరేట్ మాట్లాడితే ఆ రోజు కూడా జనరల్గా ఎక్కడైనా స్కూల్కి వెళ్తే ప్రోగ్రామ్ అంతా అయిపోయిన దగ్గర మళ్ళీ గేట్ల దగ్గర వచ్చి చెప్తారు ఏదైనా మీరు ఆల్రెడీ నేను పేరెంట్స్ ఇంకా ఏం జరుగుతారు మాట్లాడతారు.
వెళ్ళొచ్చు సార్, మాట్లాడుతూ.
ప్రాబ్లం ఏం లేదు, ఎవరు తప్ప
సార్, ప్రాబ్లమ్స్ చెప్తాం సార్, మేము వట్టిగానే రాలేదు.
అదే గట్టిగా
సార్, మార్నింగ్ సార్ మాకున్న టైం సార్.
వాళ్ళ పర్సనల్ విషయాలు.
ఓ తనకి ప్రాక్టికల్స్ ఉన్నాయండి సార్.
మాట్లాడితే సార్, అబ్బాయి
మేమేమో సెకండ్ ఇయర్ అఖిల్కి తీసుకురాలే. ఫస్ట్ క్లాస్ మేము నిన్న రాత్రి మాట్లాడుకున్నాం.
అబ్బాయి
ఈ రోజు పొద్దున గింత గొడవ చేస్తున్నాం సార్.
మాకైతే అబ్బాయిలు ఉన్నారని అక్కయ్యతో, అబ్బాయి లేరని అక్కయ్యతో మాట్లాడుతున్నారా అని కూడా చెప్తారు సార్ మేడం.
లెటర్
లెటర్ కూడా పంపించింది సార్.
అఖిల్తో సెకండ్ ఇయర్ అఖిల్తో మాట్లాడితే ఏమైనా లవర్ మీరు అట్లా మాట్లాడుకుంటారు, ఏమైనా లైకర్స్ అట్లా మాట్లాడుకుంటారు అంటారు.
మాట్లాడితే తీసుకుంటారు సార్. అబ్బాయి లేరని అక్కయ్యతో మాట్లాడుతున్నారు సార్.
ఎవరు పడితే గొడవ చేసుకుంటే చున్నేస్తే కూడా పిసికేస్తా అంటున్నామే.
సార్, నిన్న మెస్ లీడర్ కి లేట్ అయింది సార్, అయితే చున్నలే సార్, అయితే పిసికేస్తా అని చెప్పారు సార్.
మన ఏమైంది?
మళ్ళీ కొత్త వాళ్ళని అడుగురు సార్. పోలీస్ మాకు
సస్పెండ్ అన్న కావాలి.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.